హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు shivratri స్పెషల్ రెసిపీ జొన్నపిండి హల్వా అండి. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బెల్లాన్ని తురుము వేసుకున్నాం. నేనైతే పావు గ్లాస్ తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు గ్లాస్ దాకా వేసుకొని ఒక గ్లాసు బెల్లానికి 2 గ్లాసులు వాటర్ వేసుకొని బెల్లాన్ని కొంచెం కరిగించి పక్కన పెట్టుకుందాం. పాకం అయితే రానవసరం లేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ నెయ్యి వేసుకొని, హాఫ్ గ్లాస్ నెయ్యికి ఒక గ్లాసు జొన్నపిండి వేసుకొని ఇందులోకి ఈ నేతిలోకి పిండి అంతా కలిసేదాకా బాగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉన్నాము. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. కొంచెం సేపటికి ఈ నేతిలో పిండి అంతా కూడా కలిసిపోయి బాగా గట్టిగా వస్తుంది. ఏం కంగారు పడాల్సిన పని లేదు. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని కొంచెం కలుపుకుంటూ ఉండి నిదానంగా ఈ పిండికి పీల్చుకున్న నెయ్యి అంతా కూడా మళ్ళీ వదిలేస్తుంది. చూడండి, ఇలా పల్చగా అయిపోతుంది. ఇది ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వస్తుంది, అలానే మంచి స్మెల్ వస్తుంది. పిండి వేగేటప్పుడు ఇలా వేగి నెయ్యి రిలీజ్ అయ్యి బుడగలు బుడగలుగా వస్తుంది కదా. ఈ టైంలో మనము కరిగించుకున్న బెల్లాన్ని స్ట్రైనర్తో వడకట్టుకొని పిండిలోకి పోసుకొని మొత్తం ఒకేసారి పోసుకొని పిండిని బాగా కలుపుకుందాము. లేదంటే పిండి ముద్దలు వచ్చేస్తాయి. సో నేనైతే ఫస్ట్ కొంచెం పోసుకున్నాను, తర్వాత ఇంకోసారి మొత్తంగా పోసేసుకొని దీన్ని కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నామంటే కొంచెం సేపటికి గట్టిగా ఫామ్ అయిపోతుంది. ఇలా గట్టిగా ఫామ్ అయినప్పుడు దీన్ని కొంచెం కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉన్నాము. ఇలా కలుపుకుంటూ ఉండగా ఇందులోకి 2-3 టేబుల్ స్పూన్లు ఇలాచీలు దంచి వేసుకున్నాము. ఇలాచీ వేయటం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. ఇలాచీ పొడి కూడా ఈ పిండిలోకి మొత్తం కలిసేలాగా ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఒక 5-10 నిమిషాలకి ఇందులో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ప్యాన్ని వదిలేసేదాకా మనం కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉన్నాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ పిండి ముద్దని వేసుకొని సమంగా స్ప్రెడ్ చేసుకుందాం అనమాట. సో ఈ పిండిని మొత్తం కూడా వేడి మీదే సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిపోయేదాకా వెయిట్ చేసి ముక్కలు కోసుకుందాం. వేడి మీద కోస్తే అంటుకుపోతుంది. సో చూడండి, ఇలా ప్లేట్కి అంతా కూడా ఈవెన్గా అప్లై చేశాను. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకి నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జొన్నపిండి హల్వా రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. అన్నట్టు ఈ సమ్మర్లో ఈ జొన్నపిండి వంటికి చాలా చలవ చేస్తుంది. సో ఇలాంటి ఐటమ్స్ మీరు ఎప్పుడైనా చేశారా లేదా మాకు కామెంట్లో తెలపండి. సో ఇంకెందుకు, వీడియో కనుక నచ్చినట్లయితే మా మామ్స్ ప్రిన్సెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.